Hi friends, welcome back to our channel Vijju prashu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చాలా డేస్ తర్వాత అయితే వీడియో షూట్ చేస్తున్నాం. ఇవాళ అయితే ఆగస్టు 6 మా ప్రిన్సీ బర్త్డే. చూడండి, బిర్యానీ అయితే బిర్యానీ చేయడానికి ఇంకా ఇవన్నీ మిక్స్ చేసుకున్నా. చూడండి, అవే మిక్స్ చేసేది. ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూడండి. బ్లాగ్ అయితే బాగుంటుంది, లాస్ట్ వరకు ఎండ్ వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. వీడియోకి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి ఫ్రెండ్స్. ఓకే,
ఇంకా ఇక్కడైతే డెకరేషన్ చేస్తున్నాము బయట.
ఓపెన్ చేయకుండా
ఈసారి అయితే బ్లాక్ అండ్ గోల్డెన్ బెలూన్స్ అయితే తెచ్చాం ఫ్రెండ్స్.
ఫైనల్గా అయితే కలిపేసిన ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా ఈ గిన్నెలో అయితే చేస్తున్నా. రైస్ కూడా ఏమంటారు నానబెట్టుకున్నా. ఇంకా రైస్ని కొంచెం 80% అలా ఉడికించుకొని ఇంకా దీని మీద వేసి పెట్టేస్తాం.
మంచిగా ఇటు.
ఇది
కిందికి
ఏనా?
కొంచెం పైకి
ఐషు ఇటు చూడరా. ఐషు హాయ్ హాయ్ చెప్పు. ప్రిన్సీ ప్రిన్సీ ఇటు చూడు, హాయ్ చెప్పు.
ఇంకో రెండు స్టిక్కర్లు తెచ్చుకుందాం. ఆగండి.
Hi friends.
Today is my birthday.
Cut చేయను దాన్ని. ఇక్కడ అయితే వంట అవుతుంది.
ఇంకా ఇక్కడైతే వంట చేస్తున్నాను. బిర్యానీలోకి అయితే అవి కలిపి పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్ చికెను. ఇక్కడైతే రైస్ 80% బాయిల్ చేసుకోవాలి, చేసుకుంటున్నా. ఇంకా ప్రిన్సీని ఇంకా మా వదిన వాళ్ళ పాపని అయితే రెడీ చేయించేసినాం. ఇంకా ఫైనల్ లుక్ డెకరేషన్ అయితే ఇదే.
వీడియో కూడా చెయ్యి
ఇంకా కేక్ కటింగ్ అయితే మేము 2 కేక్స్ తెచ్చినాము.
ఇక్కడ ఇక్కడ దీని మీద నిలబడు.
1 కేక్ ఏమో అందరికీ ఇది పంచడానికి, 1 కేక్ ఏమో ప్రిన్సీ కట్ చేసి చేయడానికి ఫ్రెండ్స్.
అట్లుండు.
కొంచెం ముందే జరుగుతుంది.
ఫస్ట్ కేక్ అయితే ఇది కట్ చేయించినాం దీన్ని.
ఆ పిల్లని
ఇట రాదు రాదు, ఈ స్టెప్ ఉందా? రాదు.
ప్రిన్సిని జరుపు మరి. ఏది ఇది చూడు ప్రిన్సీ.
ఆగు.
ఇంకా ప్రిన్సీ అయితే అస్సలు ఆగట్లేదు, ఆ కేక్ మీద ఎప్పుడు తిందామా అని ఉండే ఆమెకి. ఇంకా ఇక్కడేమో కొన్ని ఫొటోస్ తీసుకున్నాము ప్రిన్సీని. ఇంకా చూడండి ప్రిన్సీ ఎంత హ్యాపీగా ఉందో.
ఐషు పో, ఐషు అక్కడికి పో,
అంతే డ్రెస్ ఎలా ఉందో చెప్పండి, నా శారీ కూడా ఎలా ఉందో చెప్పండి.
ఐషు నువ్వు పోవే, పోవే, వాళ్ళు పిలుస్తలేరు, పోతలేరు.
నేనైతే శారీ 2 ఇయర్స్ అయింది కట్టుకోక, మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత ఇప్పుడే కట్టుకున్నా ఈ శారీ.
పడతలే పడతలే,
ప్రిన్సీ ఏమంటారు, ప్రిన్సీ 21st అప్పుడు మా
చిన్నదే ఇది ఒక్కటే ఉంది.
వీడియోనే.
అమ్మ వాళ్ళు తెచ్చారు ఈ శారీ.
ఇటు చూడు ప్రిన్సీ, ఐషు ఇటు.
మళ్ళీ అప్పుడు కట్టుకోవటం అండ్ ఇప్పుడు కట్టుకోవడం. బర్త్డే ప్రిన్సీ బర్త్డే థర్డ్ బర్త్డేకి ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే ఇంకా దిగుతున్నాం అన్నట్టు ఫ్రెండ్స్. ప్రిన్సీకి అయితే 2 డ్రెస్సెస్ మార్చినాము. వ్లాగ్ అయితే చూసేయండి మొత్తం కంప్లీట్గా, మీకు నచ్చిద్ది.
ఆగు. ఏదొద్దు వద్దా?
ఏడు పడుతుంది?
సరే ఆగు ఆగు, మామ రాడు, అత్త రా, మామ రాడు.
అన్న నువ్వు కళ్ళు మూస్తున్నా. అట్లా కాదు కోసేది, హాస్పిటల్ కళ్ళు మూస్తుంది.
ఏం కాదు, ఏం కాదు.
అటు చూడు, అటు చూడు, ఒక ఫోటో దిగి కొద్దు.
ప్రశాంత్ ఇట్లాను.
ఉండట్లేదు.
ఇప్పుడు మంచిగా ఆపనా?
అదే ఎక్కడ తీస్తాను?
ఆమెకి ఏం వద్దు అసలు, ఓన్లీ అది తినాలి ఫస్ట్, ఆమె టార్గెట్ అది.
అంతే.
మమ్మీకి మమ్మీ కొంచెం తినిపిస్తుంది నీకు. మమ్మీ కొంచెం కేక్ తినిపిస్తుంది.
అయ్యో కేక్ ఆరాటం.
ఇటు చూడు, అటు చూడు, అటు చూడు.
ఇది చూడు ప్రిన్సీ,
పెట్టట్లేదండి.
అన్నా రాండి.
అన్న రండి, పెట్టండి.
రండి.
అది తింటుందా నేను పెడితే?
ఆమెకు కావాల్సింది
ఎవరు పెట్టిన
ఏం వద్దులే వద్దులే మామ.
కొత్త
ఇది తిన్నాక చాక్లెట్.
పెట్టకుండా ఫోటో దిగే.
సరే, పిచ్చిలేసింది ఫోన్. ఓ ఓ అరే పిల్ల, ఏంది ఇది?
చూడక.
ఇంకా దాన్ని వదిలిపెట్టు.
ప్రిన్సీ.
నేను అసలు చూడలే. ఇటు చూడు, ఫోటో కొడుతుంది ప్రశాంత్ అన్నాడు. ఇంకా బర్త్డే కేక్ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా తినాలి. ప్రిన్సీకి అయితే డ్రెస్ చేంజ్ చేస్తాయి. ఆపేసేవే.